నమస్తే, welcome to our channel sr9tvtelugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please support me. July 1వ తేదీన తెలుగుదేశం ప్రభుత్వము వృద్ధాప్య పెన్షన్ని చాలా అట్టహాసంగా పండగ వాతావరణంగా నిర్వహించింది. నిజమే, ప్రభుత్వానికి పండగే. ఎలక్షన్లో ఇచ్చినటువంటి మాట ప్రకారంగా 7,000 రూపాయల చొప్పున జూలై 1వ తేదీన పెన్షన్ ఇస్తామని వాగ్దానం చేసిన chandrababu నాయుడు గారు ఇచ్చిన మాట ప్రకారంగా 7,000 రూపాయలతోనే పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని పండగ వాతావరణంలో దిగ్విజయంగా కొనసాగించారు. అదే సమయంలో వాలంటరీ వ్యవస్థను పక్కన పెట్టి గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగస్తులతో ఈ పంపిణీ కార్యక్రమాన్ని పూర్తి చేశారు. అయితే ఈ పంపిణీ కార్యక్రమంలో కొన్ని అపశృతులు జరిగినాయి. ఎలా అంటే, రాష్ట్ర ముఖ్యమంత్రులు స్వయంగా రాష్ట్ర ముఖ్యమంత్రులు నారా chandrababu నాయుడు గారే పెన్షన్ కార్యక్రమంలో పాల్గొని ఉదయాన్నే కొంతమంది ఇంటికి వెళ్ళి వృద్ధాప్య పెన్షన్లు అందించారు, స్వయంగా అందించారు. నిజంగా అభినందనీయమే. అదే ఒక ముఖ్యమంత్రి, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అలా చేసినప్పుడు కొంతమంది సచివాలయ ఉద్యోగులు సోషల్ మీడియాలో వీడియోలు చక్కర్లు కొడుతున్నాయి. కొన్ని ప్రాంతాలలో పెన్షన్ ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో వారందరినీ ఒక ప్రదేశానికి రమ్మని అక్కడ పెన్షన్ కార్యక్రమాలు పంపిణీ చేశారు. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులే స్వయంగా పెన్షన్దారులకు పంపిణీ చేసినప్పుడు ప్రభుత్వం యొక్క జీతాలు తీసుకుంటున్న ఈ సచివాలయ ఉద్యోగులు కొంతమంది నిర్లక్ష్యంగా పెన్షన్దారులు ఇంటికెళ్ళి ఇవ్వకుండా, బాధ్యతాయుతంగా ఇంటికెళ్ళి పంపిణీ చేయకుండా నిర్లక్ష్యంగా ఒక ప్రదేశంలోకి రమ్మని అక్కడ పంచడం ఏమిటి? ఇంటింటికి పంపిణీ వ్యవస్థ కదా. ప్రభుత్వ ఆదేశాన్ని తూచ తప్పకుండా పాటించవలసిన బాధ్యత ప్రభుత్వ ఉద్యోగుల మీద ఉంది. మరి సచివాలయ ఉద్యోగులు కొంతమంది చేసినటువంటి ఇటువంటి అనాలోచితమైన చర్యల వల్ల వారి మీద ఎంక్వైరీ చేసి చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరము ప్రభుత్వం మీద ఉంది. అదేవిధంగా పల్నాడు జిల్లాలోని మాచర్లలో సచివాలయ ఉద్యోగి కొంతమందికి పెన్షన్దారులకు పెన్షన్ పంపిణీ చేసేటప్పుడు ప్రతి వ్యక్తికి 7,000 రూపాయలు ఇవ్వకుండా 500 రూపాయలు తీసుకుని 6,500 రూపాయలు ఇచ్చినట్టుగా వార్తలు, వీడియోలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉన్నాయి. ఇది నిజమే అయి ఉంటుంది. వీడియో వచ్చిన తర్వాత నిజమే ఉంటుంది కదా. మరి ప్రభుత్వం చర్య తీసుకున్నట్టు కూడా వార్తలు వస్తున్నాయి. ఎంతవరకు నిజమో తెలియాలి. ఆ సచివాలయ ఉద్యోగి 7,000 రూపాయలు ప్రతి వ్యక్తికి వస్తుందని అనౌన్స్మెంట్ చేసినప్పుడు అందరికీ తెలిసినటువంటి విషయాన్ని 500 రూపాయలు కట్ చేసి 6,500 ఇవ్వడానికి ఎంత సాహసం చేస్తాడు? ఎవరు సాహసం చేయరు. ఆయనను ఎవరైనా ఏ నాయకులైనా ఆయన ప్రేరేపించారా? ఆ విధంగా ఇవ్వమని చెప్పారా? దీని మీద కూడా ఎంక్వైరీ ప్రభుత్వం తప్పనిసరిగా చేయాలి.
ఈ సంఘటనల ద్వారా మళ్ళీ మనకి ఏం తెలుస్తుందంటే పాత రోజులు వస్తున్నాయేమో అని సంకేతాలు వస్తున్నాయి. గతంలో వాలంటరీ వ్యవస్థ ద్వారా ప్రతి వ్యక్తికి, ప్రతి కుటుంబానికి, పెన్షన్దారికి ఉదయాన్నే తీసుకెళ్ళి లంచాలకు తావు లేకుండా, వివక్షకు తావు లేకుండా 3000 రూపాయలు అందించేవారు. మరి ఇదే సచివాలయ ఉద్యోగులు కదా, అప్పుడు లంచం ఆశించిన సచివాలయ ఉద్యోగస్తులు ఈ రోజున పంపిణీ వ్యవస్థలో 500 రూపాయలు తీసుకుని ఎందుకు ఇచ్చాడు? ఎవరు ప్రేరేపించారు? అతనికి ఎంత ధైర్యం ఎలా వచ్చింది? ఏ నాయకులైనా ఉన్నారా? వీరి వెనక ఎవరైనా అధికారులు ఉన్నారా? ఖచ్చితంగా ఎంక్వైరీ చేయాల్సినటువంటి అవసరం ప్రభుత్వం మీద ఉంది. ఎవరైనా మనము ప్రజలు కూడా ఎలా తీసుకుంటున్నారు? 6500 ఇస్తున్నప్పుడు ప్రజల్లో కూడా ప్రశ్నించాలి, ప్రజలు కూడా ప్రశ్నించాలి కదా. ప్రభుత్వం 7000 ఇస్తుంది కదా రాష్ట్ర వ్యాప్తంగా, అటువంటప్పుడు మీరు మాకు 6500 ఎందుకు ఇస్తున్నారు, నువ్వెందుకు ఇస్తున్నావు అని ఆ సచివాలయ ఉద్యోగిని ఎందుకు ప్రశ్నించలేదు? అతనితో పాటు ఇంకా ఉన్నారు కదా అక్కడ. ప్రశ్నించకపోతే వ్యవస్థల్లో మార్పు రాదు. వ్యవస్థల్లో మార్పు రాకపోతే ఈ లంచాలు లేనటువంటి సమాజము మనము చూడలేము. గతంలో లంచాలకు తావు లేకుండా, వివక్షకు తావు లేకుండా పంపిణీ చేసినప్పుడు ఇప్పుడు ఎందుకు సాధ్యం కాదు? అసలు సచివాలయ వాలంటరీ వ్యవస్థ ద్వారా ఉన్నదే అందుకు. అంటే ప్రతి లబ్ధిదారుడు ఎవరు అర్హత ఉంది, ఎవరికి అర్హత లేదు, నిష్పక్షపాతంగా పార్టీలకు అతీతంగా వారు నిర్ణయించి సచివాలయ వ్యవస్థకు సబ్మిట్ చేస్తే అన్ని పథకాలకు అందరికీ వచ్చినాయి. అదే వ్యవస్థను సరే ఈ ప్రభుత్వం వాలంటరీ వ్యవస్థ వద్దనుకున్నది, సచివాలయ వ్యవస్థనే కావాలనుకుంది. మరి ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రతి పథకము అర్హత ఉందా లేదా అని ఎవరు నిర్ణయించాలి? సచివాలయ ఉద్యోగులే నిర్ణయించాలి. లేదా మళ్ళీ కొంతమంది కార్యకర్తలు, లీడర్లు, మధ్యవర్తులు తయారవుతారు. పార్టీలకు సంబంధం లేకుండానే మధ్యవర్తులు అన్ని పార్టీల్లోనూ ఎంటర్ అయిపోతూ ఉంటారు. వీళ్ళు ప్రభుత్వాలతోనూ పార్టీలతోనూ సంబంధం లేదు. ప్రభుత్వం వచ్చి పథకం వస్తే ఈ మధ్యవర్తులు ఎంటర్ అయిపోయి, అమ్మా మీకు ఈ పథకం వస్తుంది, ఈ పథకం వస్తుంది అని ఆశ చూపించి, అర్హత ఉన్నా లేకపోయినా ఆశ చూపించి వారి దగ్గర కమిషన్లు కక్కుర్తిపడి వ్యవస్థల్లో చొరబడిపోతారు. అటువంటి వారికి తావులేనటువంటి వ్యవస్థ కావాలి. ఆ వ్యవస్థే గ్రామ వాలంటీర్ వ్యవస్థ. కానీ ఆ వ్యవస్థే భ్రష్టు పట్టిపోతే మళ్ళీ పాత రోజులే మనకు వస్తాయి. ఒక్కొక్క వార్త ఒక్కొక్క విధంగా, ఒక్కొక్క ఛానల్ ఒక్కొక్క విధంగా చూపిస్తుంది, ఒక్కొక్క పత్రిక ఒక్కొక్క విధంగా రాస్తుంది. కానీ వాస్తవం ఏంటో తెలుసుకోవాలి. ప్రజలు మాత్రం ప్రతి వ్యక్తి ప్రశ్నించాలి. ప్రభుత్వం యొక్క ప్రవేశపెట్టిన ప్రతి పథకము మీకు అర్హత ఉందా లేదా తెలుసుకుని, అర్హత లేకపోతే మాకు ఎందుకు ఇవ్వటం లేదని ప్రశ్నించండి. తప్పకుండా మీకు ప్రభుత్వ పథకాలు అందుతాయి. మీరు ప్రశ్నించినప్పుడే మీకు కొన్ని సామాజిక సంస్థలు మీకు సపోర్ట్గా వస్తాయి, నిలబడతాయి, మీ తరపున పోరాటం చేస్తాయి. అప్పుడు వ్యవస్థల్లో మార్పు వస్తుంది. లంచాలు లేనటువంటి వ్యవస్థను మనము ఆశిందాం, కోరుకుందాము. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please support me.